శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భూమిపైన కటిక నేలపైన ఏ ఏ వస్తువులని పెట్టకూడదు అంటే, ఇందాక ఒక ఎపిసోడ్లో మనం అనుకున్నాము దీపాన్ని పెట్టకూడదు అని. దీపాన్ని పెట్టడం వల్ల 7 జన్మల పాటు వారికి దృష్టి దోషం అనేటటువంటిది ఏర్పడుతుంది, అంటే గుడ్డివారుగా పుడతారు అని. అదేవిధంగా ఇవే కాదండి, ఇంకా చాలా వస్తువులని మనం కింద పెట్టకూడదని పెద్దలు చెప్తారు. అవి ఏమిటో ఇప్పుడు మనం చూద్దాము. ముత్యాలని కింద పెట్టకూడదండి, ఆల్చిప్పల్ని కింద పెట్టకూడదు, తులసిని పెట్టకూడదు, తులసిని కూడా పెట్టకూడదు, మరి సర్వదేవతలు ఉంటారు కదా. తర్వాత పూజకు ఉపయోగించేటటువంటి పూజా ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం కింద పెట్టకూడదు. ఏదైనా సరే ఒక ఆచ్ఛాదన, ఒక పళ్ళల్లోనో ఒక బుట్టలోనో మనకి ఏమీ లేకపోతే ఒక పేపర్ మీదైనా, పేపర్ను కూడా కింద పెట్టకూడదు, కాగితాన్ని కూడా కింద పెట్టకూడదు. చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వారు కూడా ఆ కింద చాలామందికి ఉండే అలవాటు, కింద నేల మీద ఇలా పుస్తకాలు పెట్టేసి కూర్చుంటారు. కటిక నేల మీద పుస్తకం పెడతారు. భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా కటిక నేలపైన అనేటటువంటిది పుస్తకం అనేది పెట్టకూడదు. ఏదైనా ప్లాంక్ పెట్టుకొని దానిపైన పుస్తకం అనేటటువంటిది పెట్టాలి. ఇక శివలింగం, ఒక్కోసారి మనకి దేవుళ్ళని పులికాపు చేస్తుంటాం, అంటే శుభ్రపరుస్తుంటాం అమావాస్య అయిపోయిన తర్వాత కదా. ఆ దేవుళ్ళని అంతా కూడా ఎట్లాగో తర్వాత గూట్లో పెడతాం కదా, శుభ్రం చేస్తున్నాం కదా అని కింద పెడతారు. కింద పెట్టకూడదండి. ఏదైనా కింద వేసి ఆ తర్వాత దేవీ దేవతల మూర్తులు అంటే విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ ఏవైనా సరే అవన్నీ కూడా శుభ్రం చేసే ముందరైనా సరే కింద ఉట్టి నేల మీద పెట్టకూడదు. శంఖాన్ని పెట్టకూడదు, దీపాన్ని పెట్టకూడదు, యంత్రాన్ని పెట్టకూడదు, రుద్రాక్షని పెట్టకూడదు, గంధపు చెక్కల్ని పెట్టకూడదు, దర్భల్ని పెట్టకూడదు, కర్పూరాన్ని పెట్టకూడదు, బంగారాన్ని బంగారం మనం పెట్టమనుకోండి, ఎందుకంటే మనందరికీ చాలా ఇష్టమైనటువంటిది కదా. అందులో ఇవాళ బంగారం అంటే ఆకాశాన్ని అంటిపోయి ఉంది కదా, నేను బంగారం పెట్టమనుకోండి. కానీ ఒకవేళ గవుక్కని పెట్టాల్సి వచ్చినా ఎక్కడైనా కూర్చొని మాట్లాడుతూ కింద పెడుతూ ఉన్నా కానీ పెట్టకూడదు. చందనం పెట్టకూడదు, గంధం, సాలగ్రామం, ఆచ్ఛాదన లేకుండా భూమిపైన ఇవన్నీ కూడా పెట్టకూడదు. ఈ వస్తువుల్ని భూమిపైన పెడితే ఏమిటండి ఏమవుతుంది అంటే, భూమికి సమర్పించిన ఈ వస్తువులన్నీ నేరుగా నేరుగా భూమిపైన పెట్టిన అటువంటి వారు నరకానికి పోతారు అని ఎవరు చెప్పారంటే, ఇది నేను చెప్తున్న మాట కాదు, శ్రీ మహావిష్ణువు భూదేవితో చెప్పినటువంటి మాట అన్నమాట. ఈ పైన నేను చెప్పిన వస్తువులు ఏవి కూడాను కింద పెట్టకూడదు. శంఖాన్ని పెడితే, ఇందాక దీపాన్ని పెడితే ఏమవుతుందంటే గుడ్డివారు అవుతారని చెప్పాను కదా, అదేవిధంగా శంఖం పెడితే ఏమవుతుంది అంటే కుష్ఠరోగులు అవుతారు అని చెప్తారు. ఇది ఈ విధంగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రోగం అనేటటువంటిది వస్తుంది. కొన్ని కొన్నిటి వల్ల కటిక దరిద్రాలు కూడా ఏర్పడతాయి. వాటిని మళ్ళీ తిరిగి మనం ఇప్పుడు బంగారం పెట్టామనుకోండి, ఆ బంగారాన్ని తిరిగి మనం అనుభవించేటటువంటి గీత మనకి పోతుంది అని చెప్తారనమాట. అంటే ప్రతి దాని యందు కూడాను, అంటే ఇవన్నీ పెట్టద్దు అని చెప్పడానికి ఉద్దేశం ఏమిటి మన పెద్దవాళ్ళు, ప్రతి వస్తువు యందు కూడా మనం లక్ష్యంతో ఉండాలి. ఇది భగవంతుడు మనకిచ్చినటువంటిది కాబట్టి తిరిగి మనం భగవంతుడు సమర్పించినా, మనం అనుభవించినా, ఇంకోళ్ళకి ఇచ్చినా కూడాను లక్ష్యంతో కూడుకొని ఉండాలి అని చెప్పడానికి ఒక నిర్దేశంగా మన పెద్దవాళ్ళు సూచించారు ఇవన్నీ కూడా. స్వస్తి.